సంక్రాంతి వస్తుంది, బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? లేదు మీకు ఆల్రెడీ బిజినెస్ ఉంది, గ్రోత్ అవ్వట్లేదా? ఈ రోజు నేను చూపించే కలెక్షన్ మీ బిజినెస్ కి చాలా బాగా యూజ్ అవుతుంది. మినిమం ఇరవై వేల ఆర్డర్ పెట్టేసేయండి, క్యాష్ ఆన్ డెలివరీతో తీసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఓన్లీ థర్టీ పర్సెంట్ పే చేయాల్సి ఉంటుంది. మిగిలిన అమౌంట్ ఇంటికి వచ్చిన తర్వాత పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి పార్సల్ స్టార్ట్ అయ్యి మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా మాదే బాధ్యత కాబట్టి మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. స్టార్ట్ చేయాలనుకున్నా, ఆల్రెడీ స్టార్ట్ చేసినా కూడా వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఈ రోజు మీకు పట్టు చీరల కలెక్షన్ చూపిస్తాను. అదేనండి బనారసి కలెక్షన్ చూపిస్తాను అని చెప్పాను కదా. మన దగ్గర నూట తొంభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా ఉంటుందండి, నూట తొంభై రూపాయలు వచ్చేసి ఇలా ఉంటుంది క్వాలిటీ. నేను చూపించే ప్రతిదీ అయితే నూట తొంభై కాదు, ఇలా ఉంటుంది క్వాలిటీ. మీకు ఒకవేళ ఇలాంటి క్వాలిటీ కావాలి, ఈ శారీస్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ నెంబర్కి పంపించేసేయండి. ఈ కలెక్షన్ మా స్టాఫ్ వచ్చేసి మీకు చూపిస్తారు, మీరు ఆనందంగా పర్చేస్ చేయొచ్చు. ఇందులో వచ్చేసి చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, మిస్ చేసుకోకండి. ఆ తర్వాత కొంచెం మన దగ్గర క్వాలిటీ పెరిగిన కొద్దీ రేటు కూడా పెరుగుతుంది. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ అండి. ఒకవేళ మీకు ఈ saree కలెక్షన్ కావాలి, ఇందులో డిజైన్ చూడాలి అంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మన సైడ్ చాలా బాగా సేల్ అవుతున్న ధర్మవరం, కాంజీవరం, గంగా పట్టు, యమునా పట్టు saree కలెక్షన్స్ అండి. ఇది వచ్చేసి చూడండి, జిగ్ జాగ్ ప్యాటర్న్ లో pink colour gold colour combination లో కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బార్డర్, అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్ లో ఇందులో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతి కాబట్టి ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా సేల్ అవుతుంది. మీకు ఒకవేళ బిజినెస్ చేయాలని ఐడియా ఉంటే మాత్రం సూరత్కి వచ్చేసేయండి, మన షాప్ ను ఒకసారి విజిట్ చేసేయండి. విజిట్ చేసినట్టయితే నేను చూపించే ఈ బనారసి saree కలెక్షన్ కాకుండా మన దగ్గర వచ్చేసి వర్క్ saree కలెక్షన్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఆ తర్వాత డైలీ వేర్ saree కలెక్షన్స్ కూడా చాలా రెడీ చేసాం మీకోసం కాబట్టి వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ఈ శారీస్ తో పాటు ఆ శారీస్ కూడా సొంతం చేసుకోండి. మన దగ్గర డైలీ వేర్ saree వచ్చేసి ఎనభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. వర్క్ saree వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ saree వచ్చేసి బట్ బనారసి నూట తొంభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది చూడండి, లైట్ కలర్ కాంబినేషన్ లో పింక్ కలర్ బార్డర్. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. మీకు చూస్తుంటే అర్థమైపోతుంది కదా, ప్రతిదీ క్లాత్ అయితే చాలా మంచి షైనింగ్ ఉంది, సాఫ్ట్ గా కూడా ఉంటుంది. ఇది చూడండి, ఆర్గెంజా ఫ్యాబ్రిక్ లో వచ్చేసి గోల్డ్ కలర్ కాంబినేషన్ లో మనకు బార్డర్ వచ్చేసి డార్క్ కలర్ కాంబినేషన్ లో బిగ్ బార్డర్ కాన్సెప్ట్ లో ఇందులో కూడా మనకు చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. మీకు ఒకవేళ లేదు లైట్ కలర్స్ కావాలి, డార్క్ కలర్స్ కావాలి అంటే అలా కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఏది తీసుకున్నా కూడా సెట్ టు సెట్ తీసుకోవాలి. సింగిల్ కోసం అయితే ఎవ్వరు కాల్ చేయొద్దు. సింగిల్ కి ఇచ్చే దుకాణాలు అయితే వేరే ఉంటాయి. మనదంతా హోల్సేల్, మనం మ్యానుఫ్యాక్చర్. మీకోసం ఇరవై వేల అమౌంట్ మాత్రమే పెట్టాం. బయట ఎక్కడ తీసుకున్నా కూడా ఇంకా ముప్పై యాభై అంటారు. మన దగ్గర ఓన్లీ ఇరవై వేలు అయితే తీసుకోండి, అది కూడా క్యాష్ ఆన్ డెలివరీతో తీసుకోండి. ఈ saree కలెక్షన్ చూడండి ఎంత బాగుంది, మంచి షైనింగ్ తోటి. క్లాత్ కూడా చూసినట్టయితే చూడండి ఎంత సాఫ్ట్ గా ఉంటుంది. చింగులు ముడిచినా కొంగు ముడిచినా కూడా ఈజీగా అణిగిపోతుంది. కస్టమర్స్ ఎందుకంటే ఇటువంటి శారీస్ కొనుక్కుంటారు కాబట్టి వెంటనే మీ షాప్ లో వచ్చేసి ఈ శారీస్ పెట్టేసేయండి. మా ఇంట్లో పెళ్లిళ్ళు ఉన్నాయి, మాకు saree కలెక్షన్ కావాలి అంటే మినిమం ఇరవై వేలు ఆర్డర్ పెట్టేసేయండి. సెట్ టు సెట్ తీసుకోండి. అలా కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. బిజినెస్ కోసం కాకుండా అలా కూడా ఇరవై వేలు తోటి క్యాష్ ఆన్ డెలివరీ తోటి పర్చేజ్ చేసేయండి. ఈ saree కలెక్షన్ చూడండి, చెక్స్ ప్యాటర్న్ లో వచ్చేసి బిగ్ బార్డర్ కాన్సెప్ట్ ట్రెడిషనల్ గా ఉంటుంది. మీరు saree కట్టుకున్నా కూడా చాలా ట్రెడిషనల్ గా అయితే ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి చాలా సాఫ్ట్, ఎంత సాఫ్ట్ గా ఉందంటే చాలా లైట్ వెయిట్ గా ఉందండి. మీకు వీడియోలో చూస్తుంటే షైనింగ్ కానీ క్లాత్ కానీ తెలిసిపోతుంది కదా. మనకు green and maroon colour combination లో పీకాక్ డిజైన్ తోటి చాలా బాగుందండి. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ saree కలెక్షన్స్ మీకు కావాలి అంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి. చాలా ట్రెండింగ్ లో ఉన్న గోల్డ్ కలర్ కాంబినేషన్ saree. లేదు మాకు ఇంకా క్రీమ్ కలర్ కావాలి, వాయిలెట్ కలర్ కావాలి అంటే ఆ కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. చాలా శాంపుల్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ శాంపుల్సే. మీకు ఎలాంటి కలెక్షన్ కావాలనుకున్నా కూడా మన దగ్గర ఉంటుంది. కేవలం మన దగ్గర నూట తొంభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది చూడండి, లోటస్ డిజైన్ మనకు కాంట్రాస్ట్ బార్డర్ లో ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు అండి. ఇవే కాకుండా మీకు ఇంకొంచెం పట్టు టైప్ లో కొంచెం హెవీ రేంజ్ లో కావాలి అంటే రిసెప్షన్ కానీ లేదా ఏదన్నా పండుగలకు పెట్టుకోతలకు కావాలనుకుంటే ఈ saree కలెక్షన్ అయితే బాగుంటుంది. మన దగ్గర నూట తొంభై రూపాయల నుంచి మొదలు పెడితే రెండు వేలు మూడు వేల వరకు కూడా మన దగ్గర saree కలెక్షన్ ఉంటుంది. రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, అలాగే బ్లౌజ్ కూడా చూసినట్టయితే చూడండి చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి చాలా బాగుంది. ఇందులో కూడా మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఈ saree చూడండి, చాలా ట్రెండింగ్ లో ఉన్న కలర్ కాంబినేషన్, డిజైన్ కూడా కాపర్ జరీ తోటి చాలా హైలైట్ గా అయితే డిజైన్ చేశారు. ఇక బ్లౌజ్ విషయానికి వస్తే చూడండి, బ్లౌజ్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. మనకి ఈ saree కలెక్షన్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ట్రెడిషనల్ కలర్ అండి, green and purple colour combination లో ఈ saree ఉంటుంది. ఇది వచ్చేసి పెళ్లిళ్ళకైతే the best అండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీ బిజినెస్ గ్రోత్ కావాలి అంటే ఈ saree కలెక్షన్స్ చాలా బాగా సేల్ అవుతాయి కదా, అందుకే చెప్తున్నాను. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసేయండి, క్యాష్ ఆన్ డెలివరీతో తెప్పించుకోండి. కాకపోతే ఏది తీసుకున్నా కూడా సెట్ టు సెట్ తీసుకోవాలి. సూరత్కి వస్తే ఒకసారి విజిట్ చేయండి. సూరత్కి రాలేని వాళ్ళైతేనే ఆన్లైన్ పర్చేజ్ చేసేయండి. సూరత్కి వచ్చిన తర్వాత ఒక్కసారి మా షాప్ అయితే ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి. మీరు ఒక ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు అలా తీసుకోవాలని వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చేసి ఐదు లక్షలు తీసుకున్న ఆశ్చర్యం లేదు, ఎందుకంటే అలాంటి కలెక్షన్ ఉంటుంది. ఇవన్నీ కలెక్షన్స్ శాంపుల్స్ మాత్రమే. ఇంకా కలెక్షన్ చూడాలి వీడియో కన్నా ఫస్ట్ అంటే వీడియో కాల్ చేసేయండి, లేదు ఇక్కడికి వచ్చి చూస్తామంటే అలా అయినా చూసేసేయండి. చూసారు కదా ఈ రోజు కలెక్షన్, సంక్రాంతికి సంబంధించిన కలెక్షన్. ఇప్పుడే ఆర్డర్ పెట్టేసేయండి, అప్పటి వరకు మీ బిజినెస్ గ్రోత్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ పార్సల్స్ అయితే మీరు తెప్పించుకోవచ్చు. మీ బిజినెస్ ఇప్పుడు స్టార్ట్అప్ చేసినట్టయితే టూ మంత్స్ లో వచ్చేసి ఇంత పెద్దగా ఒక షాపింగ్ మాల్ అయినా కూడా ఆశ్చర్యం లేదు, అలాంటి కలెక్షన్ ఉంది. చూసారు కదా ఈ రోజు కలెక్షన్. నెక్స్ట్ టైం ఇంకా మంచి కొత్త కలెక్షన్ తోటి మీ ముందు ఉంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Shining up, this is Swapna.